అందరికీ గుడ్ ఈవినింగ్. కొంచెం ఫీవరు, సో అందుకోసం మీకు వాయిస్ సరిగా వినపడకపోవచ్చు. కొంచెం హెడ్సెట్ పెట్టుకుని వినండి, వినిపిస్తుంది మీకు బాగా పూర్తిగా. మొదటగా వచ్చి Physical అనేది ఈ మంత్ ఎండింగ్ నుంచి మీకు Physical అయ్యి స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీరు నోటీస్ అనేది చూస్తారు కూడా. మీరు ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ పూర్తిగా మీరు Physical అనేది రన్నింగ్ రన్నింగ్ అవు చేస్తారు. మీరు నాకు తెలిసి వినాయక చవితి రోజు కూడా మీకు Physical ఉండే ఛాన్స్ ఉంది. సో మీరు చూస్తారో నోటీస్ రిలీజ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు ప్రాక్టీస్ చేయండి పొద్దున్న సాయంత్రం. ఎవరైతే రన్నింగ్ రాదో సరిగా తక్కువ ఎక్కువ టైం పడుతుందో అలాంటి వాళ్ళు రెండు పూట్ల ప్రాక్టీస్ చేయండి. లేదా నాకు టైమింగ్ పర్ఫెక్ట్గా ఇరవై రెండు నిమిషాలు, ఐదు కిలోమీటర్ ఇరవై రెండు నిమిషాలు, ఇరవై మూడు నిమిషాలు, ఇరవై నిమిషాలు ఇలా అయిపోతుంది అనుకున్నప్పుడు ఒక పూట పరిగెత్తండి చాలు. మిగతా పూట అంతా సాయంత్రం అయితే జస్ట్ ఊరికే వాకింగు, కొంచెం స్ట్రెచెస్ అవి ఇవి నార్మల్గా చేయండి అంతే. బాగా చదువుకోండి. ఎందుకంటే ఆర్పిఎఫ్ ఉన్నది, ఎన్టీపీసీ ఉన్నది, రకరకాలు ఉన్నాయి, ఏఎల్పి ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి బాగా చదువుకోండి. రన్నింగ్ పడే వాళ్ళకి, ఎవరికైతే రన్నింగ్ పడట్లేదో సో వాళ్ళైతే బాగా రెండు పూటలు అనేది ప్రాక్టీస్ చేయండి. సో మంచి మార్క్స్ వన్ ఫార్టీలు వన్ థర్టీలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు ఫెయిల్ అవుతారు. కొంచెం జాగ్రత్త చూసుకోండి. మీకోసం మీరు మళ్ళీ తిట్టుకోవద్దని నన్ను ఫ్రాంక్గా చెప్తాను. ఎందుకు ఎవరైతే ఎక్కువ మార్క్స్ వచ్చినాయో వాళ్ళు ఖచ్చితంగా అందరూ ఫెయిల్ అయిపోతారు, ఒక్కరు కూడా నిలబడరు. ఎందుకంటే వాళ్ళు ఏదో టైం పాస్కి రాస్తారు, వేరే ఏదో కోచింగ్ తీసుకుంటారు, సీజీఎల్లో సిహెచ్ఎస్ఎల్ ఏదో దీనికో తీసుకుంటారు, టైం పాస్కి రాస్తారనమాట. సో అలాంటి వాళ్ళు ఫెయిల్ అయిపోయే ఛాన్స్ ఉంది. జాగ్రత్త చూసుకొని కష్టపడితే ఇది అవుతుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చి పోస్ట్ ప్రిఫరెన్స్. చాలామంది అడిగే క్వశ్చన్ ఏమంటే పోస్ట్ ప్రిఫరెన్స్ మార్చుకోవచ్చా అని అడుగుతున్నారు. ఫో వాళ్ళు ఇప్పటి నుంచే కాదు, నాకు నాకు తెలిసినప్పటి నుంచి నేను అదే చూస్తున్నాను, అదే రూలు. ఇంకెప్పటికైనా అదే రూల్ ఉంటుంది, ఒకటే రూల్. ఒకసారి rule central government rule follow చేశారంటే ఇంకా అదే, మళ్ళీ వాళ్ళు అప్డేట్ చేయాలంటే అది ఎప్పుడవుతుందో మనకు గ్యారంటీ లేదనమాట. సో మన ఆప్షనే ఇచ్చినారనమాట. మనం ఏదైతే పోస్ట్ ప్రిఫరెన్స్ మనకే ఇచ్చేసారు ఆప్షన్ అనేది, మనమే పెట్టుకోమని చెప్పి. సో మీరు కొంతమంది తెలియకుండా లేదా వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి అసలు SSCGD అంటే ఎందుకు కూడా తెలియదు, వాళ్ళు ఏదో ఒకటి చెప్తా ఉంటారు నోటుకొచ్చింది. ఫస్ట్ ఏ బీఎస్ఎఫ్ ఏ సిఆర్పిఎఫ్ పెట్టేస్తారు. సో తెలియకుండా ఏది పడితే అది పెడతా ఉంటారు అనమాట. సో ఆ ప్రభావం అనేది, ఆ ప్రాబ్లం అనేది చాలా లైఫ్ మీద దెబ్బ కొడుతుంది. సో కొంతమంది జీడీ జాబ్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మీరు సిఆర్పిఎఫ్లోనో బీఎస్ఎఫ్లోనో దేనికో పోయినారంటే మీకు అక్కడ ఏదో ఒకటి నెగిటివ్ చేస్తూ ఉంటారు, ప్రమోషన్ ఇరవై ఇరవై సంవత్సరాల పైన పడుతుంది. సో ఇలా కొన్ని కొన్ని కారణాలు సో అలా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఆ ఇబ్బంది పడినప్పుడు నాకు జాబ్ నచ్చలేదు, నాకు ఇది నచ్చలేదు, నాకు అది నచ్చలేదు అని అంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళు చదువుకునేంత స్టామినా వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉంటుంది. కానీ వాళ్ళకి తెలియకుండా ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ ప్రభావం వల్ల వాళ్ళు ఏదంటే అది పెట్టేస్తారనమాట. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, పోస్టులు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఏది పోస్టులు ఎక్కువ ఉంటుంది దాని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు పెట్టకూడదు అనమాట. సో దాన్ని మొదటగా మీరు తెలుసుకోవాల్సిన విషయం, ఫస్ట్ ఆఫ్ ఆల్ పోస్ట్ ఏది బాగుంటుంది, ఎలా ఉంటుంది, ఏం కదా, ప్రమోషన్స్ ఎలా ఉంటాయి, ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటాయి, శాలరీ ఏ విధంగా ఉంటుంది, ఇంటికి దగ్గరగా బెటాలియన్ ఉన్నదా లేదా, ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాత పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది పెట్టాలి మొదటిగా. ఈ పోస్ట్ ప్రిఫరెన్స్ ఒకసారి పెట్టేసిన తర్వాత మళ్ళీ మార్చుకోవడానికి కుదరదు. వాళ్ళు ఎడిట్ ఆప్షన్లో ఫస్ట్ ఎడిట్ ఆప్షన్ ఫస్ట్ ఈసారి ఈసారి ఇచ్చిన ఎడిట్ ఆప్షన్ ముందైతే ఇవ్వలేదన్నమాట. సో ఆ ఎడిట్ ఆప్షన్ ఇస్తే అప్పుడే మార్చాలి, ఏదో ఏం చేసినా సరే. మళ్ళీ తర్వాత దాన్ని మార్చడం అంటే అవదనమాట.
ఒకటి రెండు మూడు first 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 option, first preference, second preference, third preference. First preference for example ఏదో సిఎస్ఎఫ్, ఎస్ఎస్ఎఫ్ లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో పెట్టేశారనుకోండి. ఆ పెట్టినప్పుడు మీకు ఆ కటాఫ్కి సంబంధించి వాడు ఏదైతే మీరు ఏ ఫోర్స్కి అయితే పెట్టినారో ఆ ఫోర్స్కి సరిపోయే మార్కులు మీకు వచ్చింటే మీకు ఆ ఫోర్సే ఇస్తాడు. ఒకవేళ మీరు ఆ ఫోర్స్కి సరిపోయే మార్కులు మీకు రాకపోతే మీరు సెకండ్ ఆప్షన్ ఇస్తాడు, చూస్తాడు. సెకండ్ ఆప్షన్కి సరిపోయే మార్కులు మీకు ఉన్నాయా లేదా చూస్తాడు. అది కూడా మీకు రాలేదంటే థర్డ్ ఆప్షన్ చూస్తాడు, ఫోర్త్ ఆప్షన్ చూస్తాడు. Ninety nine point nine nine percent ఒకటి రెండు మూడు ఆప్షన్లోనే మీకు జాబ్ వస్తుంది. ఫోర్త్ ఆప్షన్ వెళ్ళాలంటే ఇంకా అది ఎక్కడో రేర్ అలా జరుగుతుంది అనమాట. సో అలా కాకుండా తక్కువ కట్ ఆఫ్ ముప్పైలో అంటే ముందైతే ముప్పైలు నలభైలు ఉన్నాయి, ఇప్పుడైతే అరవై డెబ్బైలు ఎనభైలు తొంభైలు ఉన్నాయి. ఇప్పుడు బీఎస్ఎఫ్ సిఆర్పిఎఫ్ కట్ ఆఫ్ కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సో తెలియకుండా ఏం చేస్తాము, మీరు ఫస్ట్ ఆప్షన్ అది పెట్టేస్తారు, కానీ మీకు దానికంటే ఎక్కువ మార్కులు వచ్చి ఉంటాయి. మీకు సిఐఎస్ఎఫ్ లేకపోతే ఇంకో ఎస్ఎస్బినో ఐటీబీపీనో ఎస్ఆర్ఐఫ్లో వచ్చేంత కెపాసిటీ మార్క్స్ మీ దగ్గర ఉంటాయి, కానీ మీరు తెలియకుండా ఫస్ట్ ఆప్షన్ బీఎస్ఎఫ్ పెడతారన్నమాట. సో మీరు ఏదైతే మీకు దానికి సరిపోయే మార్కులు మీ దగ్గర ఉంటే మీకు hundred percent first option B S F పెడితే బీఎస్ఎఫే ఇస్తాడు, సిఆర్పిఎఫ్ పెడితే సిఆర్పిఎఫే ఇస్తాడు, ఇంకోటి ఏదో ఎస్ఎస్బినో ఏది పెడితే అదే ఇస్తాడు అనమాట. సో అలా ఉంటుందన్నమాట. సో దాన్ని మార్చడానికి కుదరదు. అది ఎక్కడ నెగిటివ్ అవుతుందంటే ప్రాబ్లం అనేది మీకు మీరు పిచ్చిన మీకు వచ్చిన మార్కులు ఎక్కువ ఉంటాయి, మీరు తెలియకుండా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది పడితే అది పెడతారు, అక్కడ ట్రైనింగ్ సెంటర్కి వెళ్తారు, మీకు అక్కడ అది నచ్చదు. సో ఆ నచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఏదో నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, మాకు అది నచ్చలేదు, నీకు ఇది నచ్చలేదు అంటే అది మీరు చేసుకున్న తప్పే. మీరు కరెక్ట్గా చూసుకుని ఉంటే పక్కా ప్లాన్ ప్రకారం పోయింటే ఆ ప్రాబ్లం రాదనమాట. ఆ ప్లాన్ సరిగా లేదంటే ఇలాంటి ఇలాంటి నెగిటివ్ థాట్స్, నెగిటివ్ కామెంట్స్ ఇలా రకరకాలు వస్తూ ఉంటాయి అనమాట. సో సో దాన్ని చూసుకొని పెట్టుకోండి నెక్స్ట్. సో ఏదైనా నెక్స్ట్ నోటిఫికేషన్ ఆగస్ట్ ఇరవై ఏడో తేదీ, ఇంకెన్ని రోజులు ఉంది, దగ్గర తిప్పి తిప్పి కొడితే ఒక ఇరవై రోజులు కూడా లేదు, పంతొమ్మిది రోజులు ఉంది అంతే. సో నోటిఫికేషన్ రాగానే వెంటనే అప్లై చేయొద్దండి, కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత పోస్ట్ ప్రిఫరెన్స్ నేను ఇస్తాను. అన్నీ చూడండి, నా ఒక్క ఛానల్ని ఫాలో అవ్వమని నేను ఎప్పుడు చెప్పను, అన్నీ చూడండి. చూసిన తర్వాత మీకు ఏది బెస్ట్ అనిపిస్తే దాన్ని దాన్ని ఫాలో అవ్వండి, వాళ్ళు ఇచ్చిన ప్రిఫరెన్స్ని మీరు చేసుకోండి. సో తర్వాత మీరు పోస్టులు ఎక్కువ ఉన్నాయని మాత్రం ప్రిఫరెన్స్ పెట్టబాకండి, ఏది మంచి పోస్ట్ దాన్ని బట్టి మీరు ప్రిఫరెన్స్ అనేది పెట్టుకోండి అనమాట. ఫైనల్ కట్ ఆఫ్ అనేది ఇప్పుడే మనం దాన్ని డిసైడ్ చేయలేము, ఎందుకంటే ఫిజికల్ ఎంతమంది క్వాలిఫై అవుతారో ఎవరికి తెలియదు. వందలో సెవెంటీ పర్సెంట్ ఎగిరిపోతారు, అది ఎవరు ఎగిరిపోతారో గ్యారంటీ లేదనమాట. సో మెడికల్లో అలాగే ఉంటుంది, మెడికల్లో ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలియదు. One is to two ratio కింద మెడికల్ తీసుకుంటాడు. ఫిజికల్ అయిపోయిన తర్వాత ఫిజికల్ అయిపోయిన తర్వాత టెన్ ఫిఫ్టీన్ డేస్లో మీకు గ్యాప్ ఉంటుంది. ఆ టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే మీరు ఆ ఫిజికల్ అయిపోయిన తర్వాత వెంటనే మెడికల్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటుంది మెడికల్కి అనేది. ఆ టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే ప్రతి స్టెప్కి మీకు కట్ ఆఫ్ అనేది తీస్తాడు, ఫిజికల్కి తీస్తాడు, మళ్ళీ మెడికల్కి తీస్తాడు. ప్రతి దానికి ప్రతి స్టెప్లోనూ మీకు ఖచ్చితంగా కట్ ఆఫ్లు అనేది తీస్తూ ఉంటాడు అనమాట. మెడికల్లో తీస్తాడు, ఫిజికల్లో తీస్తాడు. మీరు ఎందులోనే ఎగిరిపోవచ్చు, గ్యారంటీ లేదనమాట. మీరు ఇప్పుడు కంప్లీట్ చేసింది ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే, మిగతా నైంటీ పర్సెంట్ ఇంకా ఉంది. సో ఫిజికల్లో ఎగిరిపోవచ్చు, మెడికల్లో ఎగిరిపోవచ్చు, ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఎగిరిపోవచ్చు. ఎవరికి కానీ నేను క్వాలిఫై అయినానని లేకపోతే నా ఏ విధంగా ఎగ్జామ్ పాస్ అయిపోయినానని జీడీకి సెలెక్ట్ అయినానని చెప్పి తొందరపాటు పడి ఎవరికి ఏమీ చెప్పుకోవద్దండి. సెలెక్ట్ అయ్యేంత వరకు సైలెంట్గా ఉండండి. ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ పేరు వచ్చి మీ పేరు వచ్చి మీ పేరు ఎదురుగా ఫోర్స్ యొక్క ఏబిసిడి ఆప్షన్లో C R P F, B S F, I T B P, S S B, S R rifle ఏ దేనికి సెలెక్ట్ అయినారో అప్పుడు మీకు క్లారిటీ వచ్చిన తర్వాత అప్పుడు చెప్పుకోండి మీకు నచ్చినట్టు. అంతేగాని ఏం కాకుండానే అందరికీ చెప్పుకున్న తర్వాత పొరపాటు మీ టైం బాగాలేక ఫెయిల్ అయిపోయినారు అనుకోండి, గట్టిగా వేసుకుంటారు తర్వాత మీ బంధువులు ఏమైంది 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 నా ఈ బాధ కంటే ఫెయిల్ అయిపోయిన బాధ కంటే వాళ్ళు పెట్టే టార్చరే ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. దాన్ని మనసులో పెట్టుకుని ఒక జీడీనే కాదు ఏ జాబ్ అయినా సరే సైలెంట్గా చేయండి, ఏది కానీ సీక్రెట్గా చేయండి. సో అందరికీ తెలిసేలాగా ఏది చేయొద్దండి. సో ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది. సో దాన్ని గుర్తుపెట్టుకోండి. పోస్ట్ ప్రిఫరెన్స్ మార్చడానికి కుదరదు. ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ నుంచి మీకు ఫిజికల్ స్టార్ట్ అవుతుంది. సో ఫైనల్ కట్ ఆఫ్ అనేది ఇప్పుడు మనం డిసైడ్ చేయలేము. ఫైనల్ కట్ ఆఫ్ అనేది మెడికల్ అయిపోయిన తర్వాత మనం డిసైడ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మెడికల్ అప్పుడు మెడికల్కి వన్ is to two ratio తీస్తాడు. అప్పుడు మొత్తం స్ట్రెంత్ అంతా ఎగిరిపోయి ఉంటారు, ఎవ్వరు ఉండరు స్ట్రెంత్. సో అప్పుడు ఆ టైంలో మనం ఈజీగా మనం కట్ ఆఫ్ ఈజీగా మనం చెప్పొచ్చు. కానీ ఇప్పుడు మనం దాన్ని డిసైడ్ అనేది చేయలేమన్నమాట. ఇప్పుడు చేస్తే వ్యూస్ వస్తాయి తప్ప నాకైతే యూజ్ ఉంటుంది కానీ మీకేం యూజ్ ఉండదు. సో మీకు యూజ్ లేని పని నేను ఎప్పుడు చేయను. సో ఇది దీనికి సంబంధించింది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏం అర్థం కాలేదో మళ్ళీ ఇంకోసారి చెప్తాను. నచ్చితేనే ఛానల్ ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు నచ్చకపోతే బలవంతంగా ఫాలో అయితే అవ్వద్దండి. ఏమి సబ్స్క్రైబ్ చేయొద్దండి, ఏమీ చేయొద్దండి. Thank you.